నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, విజయవాడ కనకదుర్గమ్మ వారికి ఆషాఢ సారె సమర్పించేందుకు గురువారం పెద్ద సంఖ్యలో మహిళలు తరలివెళ్లారు. విశ్వహిందూ పరిషత్, గరుడ సేవ, తిరుమల తిరుపతి దేవస్థానంకు చెందిన కార్యకర్తలు తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో చిట్టికుమారి, సామా కుమారి, జొన్నలగడ్డ మాధవి తదితరులు పాల్గొన్నారు.
వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారం కనపడకపోవడంతో machilipatnamలో యూనిమోనీ బ్యాంకు వద్ద గురువారం ఖాతాదారులతో పాటు జనసేన నాయకులు ఆందోళనకు దిగారు. machilipatnam రైతు బజార్ ఎదురుగా ఉన్న యూనిమోనీ బ్యాంకులో 500 గ్రాముల బంగారం చిన్నాపురంకు చెందిన పోతురాజు 5 ఏళ్ల క్రితం తాకట్టు పెట్టారు. తాకట్టు విడిచిపించుకునేందుకు వెళ్లిన చలమలశెట్టి పోతురాజుకు బంగారం కనబడటం లేదని మేనేజర్ చెప్పారు.
బ్యాంకు ఉద్యోగి బంగారం దొంగిలించాడని పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశామని మేనేజర్ ప్రసాద్ చెప్పారు. దీంతో పోతురాజుకు మద్దతుగా జనసేన నాయకులు గల్లా తిమోతి, కుట్టె వెంకట్రావు, గడ్డం రాజు, tdp నాయకుడు పివి ఫణికుమార్ తదితరులు ఆందోళనకు దిగారు. బ్యాంకుకు తాళాలు వేశారు. గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ఇసుకను తోడేశారు, ఇష్టారాజ్యంగా నిధులను దోచేశారని రాష్ట్ర గనులు, భూగర్భజల, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇసుక విధానం అమలులోకి వచ్చిందని, దీనివల్ల ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారన్నారు. machilipatnamలో గురువారం కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. కృష్ణాజిల్లాలో వినియోగదారులకు ఇసుకను సరఫరా చేసేందుకు రీచ్లు లేకపోవడంతో ప్రజల నుంచి పలు వినతి పత్రాలు అందుతున్నాయన్నారు. వర్షాకాలం రావడంతో 3 నెలల వరకు ఇసుక ఇబ్బందులు ఉంటాయని, తరువాత అన్ని రీచ్లో ఇసుక అందుబాటులో ఉంటుందన్నారు.
రీచెస్ నుంచి స్టాక్ పాయింట్ దగ్గర తెచ్చి నిల్వ పెట్టి దాన్ని సేల్ చేసేవాళ్ళు.
ప్రజావసరాలను దృష్టిలో ఉంచుకుని ఇసుకను ఉచితంగా అందిస్తున్నామన్నారు.
ఎందుకంటే ఇప్పుడు రీచెస్లోంచి ఈ 3 నెలలు మాన్సూన్ సీజన్లో వర్షాకాలంలో తీయటానికి ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిటి కానీ వేరే నిబంధనలు ఉన్నాయి. దానివల్ల రీచెస్ నుంచి తీయటానికి లేదు. ఏదైతే షిల్ట్ ఉందో ఆ షిల్ట్ మెటీరియల్, బిల్డింగ్ మెటీరియల్ని షిల్ట్ మెటీరియల్ కింద తీసుకుని ఆ షిల్ట్ తీసుకుని వాడటానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అది ఈ 3 నెలలు మాత్రమే. 3 నెలల తర్వాత టోటల్ అన్ని రీచెస్ కూడా కొన్ని వాళ్ళు పర్మిషన్స్ లేకుండా చేశారు. వాటన్నీ కూడా పర్మిషన్స్ పెట్టుకుని రీచెస్ నుంచి ఉచితంగా అక్కడి నుంచి అందించడం జరుగుతుంది.
ఇప్పుడంటే పాత గవర్నమెంట్లో టెండర్లు ఇచ్చారు కదా సార్, వాళ్ళ.
వినియోగదారులకు రైతు బజారులో నిర్ణయించిన ధరల కంటే ఎక్కువ ధరలకు అమ్మితే చర్యలు తప్పవని జేసీ గీతాంజలి శర్మ రైతు బజారులో షాపులు నిర్వహిస్తున్న రైతులతో అన్నారు. గురువారం రైతు బజారులోని షాపులను జేసీ గీతాంజలి శర్మ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా షాపులు నిర్వహిస్తున్న రైతులు తమ సమస్యలను వివరించారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో విపరీతంగా పెరిగిన నిత్యావసర సరుకుల ధరలను నియంత్రించేందుకు కూటమి ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టిందని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. ఈ చర్యలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గల రైతు బజార్లలో బియ్యం, కందిపప్పు చౌక ధరలకు విక్రయించే కౌంటర్లను గురువారం ప్రారంభించడం జరిగిందన్నారు. తహసీల్దార్ రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రైతు బజారు ఎస్టేట్ ఆఫీసర్ అమీర్, జడ్పీటీసీ సభ్యుడు అర్జా వెంకట నగేష్, మున్సిపల్ మాజీ చైర్మన్ అబ్దుల్ ఖయ్యూం, హన్ను, ఆర్ఏ మణికుమార్, విఆర్ఓలు ప్రసాదరావు, షకీరుల్లా, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధి మామిడి ప్రసాద్, కౌన్సిలర్ మట్టా శివపావని, నాయకులు సెలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్, నాగరాజు, రామకృష్ణ, రంగయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు బాల్యం నుంచి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన పెంపొందించాలని, పాఠశాలల్లో పోషకాహార పెరటి తోటలను పెంచడంపై అవగాహన పెంపొందించాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు.
ప్రధానోపాధ్యాయులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు పోషకాహార పెరటి తోటల పెంపకంపై శిక్షణా తరగతులను కలెక్టర్ ప్రారంభించి ప్రసంగించారు. జిల్లాలో ఎంపిక చేసిన 100 పాఠశాల ఆవరణలో విద్యార్థులకు మొక్కల పెంపకంపై దృష్టి సారించాలన్నారు. నేల తల్లిని రసాయనిక ఎరువుల నుంచి రక్షించాలన్నారు. DO Tahara Sultana, జిల్లా వ్యవసాయ శాఖాధికారి పద్మావతి, జిల్లా పంచాయతీ అధికారి నాగేశ్వర నాయక్, డివైఈఓ శేఖర్ సింగ్, జిల్లా సైన్సు అధికారి మొహమ్మద్ జాకీర్ అహ్మద్, కరస్పాండెంట్ పి శ్రీరామ్, వ్యవసాయ శాఖ ఎడి పార్థసారథి రవికాంత్ తదితరులు మాట్లాడారు. కాగా బుధవారం కలెక్టర్ బాలాజీ DO కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం పథకంలో అమలవుతున్న వస్తు సామాగ్రి నాణ్యతను అడిగి తెలుసుకున్నారు. machilipatnam ఎంపీ వల్లభనేని బాలశౌరికి గురువారం వివిధ ప్రాంతాల tdp, జనసేన, బీజేపీ నాయకులు, వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు పూలదండలతో పాటు వినతి పత్రాలు సమర్పించారు. జీవిత బీమా ఉద్యోగుల సంఘం నాయకులు వినతి పత్రం సమర్పించారు. జీవిత బీమా, మెడికల్ ఇన్సూరెన్సు ప్రీమియంలపై విధిస్తున్న జీఎస్టీని రద్దు చేయాలని జీవిత బీమా ఉద్యోగుల సంఘ నాయకులు Kishore Kumar, Chandrapal, J Sudhakar, L Rajasekhar, Vaiswami Nathan, SV Ratnarao, Sudhakar తదితరులు పాల్గొన్నారు. కాగా తమకు తుపాను వల్ల నష్టపోయిన పంటకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని కొందరు రైతులు వినతి పత్రం సమర్పించారు. నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించడంతో పాటు ధరల స్థిరీకరణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర గనులు, భూగర్భజల, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జిల్లా కేంద్రమైన machilipatnamలోని రైతు బజార్లో రైస్ మిల్లర్స్ అసోసియేషన్, బృందావన వర్తక సంఘాల సహకారంతో ఏర్పాటు చేసిన కందిపప్పు, బియ్యం ప్రత్యేక కౌంటర్లను మంత్రి కొల్లు రవీంద్ర గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి రాష్ట్రంలో అన్ని రైతు బజార్ల ద్వారా నాణ్యమైన కందిపప్పు, స్టీమ్ బియ్యాన్ని తక్కువ ధరకు అందిస్తున్నామన్నారు. జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు బియ్యాన్ని, కందిపప్పు సబ్సిడీపై అందిస్తున్నామన్నారు. బియ్యం 49 రూపాయలు, కందిపప్పు రూ. 1.60కు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, గోపు సత్యనారాయణ, మోటమర్రి బాబా ప్రసాద్, గొర్రెపాటి గోపీచంద్, కుంచే నాని, లంకే నారాయణ ప్రసాద్, కాగిత వెంకటేశ్వరరావు, ఎన్డి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, ఫణికుమార్, ఆర్డీఓ వాణి, డిఎస్ఓ పార్వతి, నగరపాలక సంస్థ కమిషనర్ బాపిరాజు, తహసీల్దార్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
బియ్యం కూడా 2 కిలోలు.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు మార్కెట్లో బియ్యం, కందిపప్పు సరసమైనటువంటి ధరలకి, తక్కువ ధరలకే ఈరోజు అందించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కౌంటర్లను ప్రారంభించడం జరిగింది.
తప్పుకో, జరపరా.
మార్కెట్ రేట్లో కందిపప్పు 180 రూపాయలు ఉంటే రైతు బజార్లో 160 రూపాయలకే మరి కందిపప్పు కేజీ కందిపప్పు అందించడం జరుగుతుంది. అదేవిధంగా బియ్యం కూడా ఇవాళ మార్కెట్లో 58 రూపాయలు, 60 రూపాయలు కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే పాత బియ్యం సోనా బియ్యం 48 రూపాయలకి రైతు బజార్లో అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టీమ్ రైస్ అయితే 52 రూపాయలకి స్టీమ్ రైస్ అందించడం జరుగుతుంది. ఇది చాలా ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దానికి తగిన విధంగా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.